అందరికీ నమస్కారం. ఈరోజు మనం దక్షిణ భారతదేశానికి చెందిన ఓ అద్భుతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఒక రైతుకి తన ప్రాణంగా ప్రేమించే ఎద్దుకి మధ్య ఉన్న బంధం గురించి చెబుతుంది. అంతేకాదు, మన జీవితంలో అసలు దేనికి విలువ ఇవ్వాలి అనే ఒక పెద్ద ప్రశ్నను కూడా మన ముందుంచుతుంది. చూడండి, ఈ ఒక్క వాక్యం ఈ ఒక్క వాక్యం చాలు మొత్తం కథ సారాంశాన్ని చెప్పడానికి. బయటవాళ్లకి అది కేవలం ఒక మూగజీవి, ఒక ఎద్దు. కాని ఔసేపుకు మాత్రం అది కన్నన్, ఒక పేరు, ఒక బంధం. అసలు ఒక మామూలు జంతువు ఒక కుటుంబ సభ్యుడిగా ఎలా మారిపోయిందో ఈ వాక్యం మనకు చాలా స్పష్టంగా చెబుతుంది. సరే, ఇంక కథలోకి వెళ్ళిపోదాం. మన కథానాయకుడి పేరు ఔసేపు. ఒక మామూలు రైతు. కాని అతని ప్రపంచం మొత్తం తన ఎద్దు కన్నన్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్నది యజమాని జంతువు బంధం అస్సలు కాదు. అదొక స్నేహం, అంతకంటే కూడా లోతైనది. దాదాపు ఇద్దరు మనుషుల మధ్య ఉండే బంధంలాంటిది. అసలు కన్నన్ ఎలా ఉండేదో చూడండి. బూడిద రంగులో, బలిష్టంగా, భలే అందంగా వంపు తిరిగిన కొమ్ములతో, చూడగానే ఎవరైనా అబ్బా అనాల్సిందే. కాని దాని రూపం కంటే ప్రత్యేకమైనది దాని కళ్ళు. ఆ కళ్లలో ఒక తెలివి కనిపిస్తుంది. అవి కేవలం చూసే కళ్ళు కావు, యజమాని మనస్సుని చదివే కళ్ళు. వాళ్ల బంధం ఎందుకంత స్పెషల్ అంటారా? ఇక్కడ చూడండి. మిగతా రైతులు వాళ్ల పశువుల్ని అరుస్తూ, తిడుతూ, కొరడాతో కొడుతూ పనిచేయించుకుంటే, ఔసేపు మాత్రం కన్నంతో చాలా ప్రేమగా మాట్లాడేవాడు. అసలు కొరడా అనేదే వాడలేదు. అంటే వాళ్ళిద్దరిదీ ఒక భాగస్వామ్యం. మిగతా వాళ్లది యజమాని బానిస సంబంధమైతే, వీళ్లది స్నేహితుల బంధం. ఇది ఉత్తప్రేమ మాత్రమే కాదు, కన్నం తెలివి కూడా అసాధారణమైనది. అంటే ఆలోచించండి, ఔసేప్ చెప్పక్కర్లేకుండానే తరువాత ఏ చాలు దున్నాలో దానికి తెలిసిపోయేది. ఔసేప్కి కొంచెం అలసటగా అనిపిస్తే చాలు, అది వెంటనే పనాపేసేది. మనుషులతో మాట్లాడినట్టే ఆదేశాలు అర్థం చేసుకునేది. అన్నిటికన్నా ముఖ్యంగా, ఔసేప్ ఎంతో కష్టపడి నాటిన అరటి మొక్కల మధ్యలో నడిచేటప్పుడు ఒక్క మొక్కను కూడా పాడు చేయకుండా వెళ్ళేది. అంటే వాళ్ల మధ్య ఎంత మంచి అండర్స్టాండింగ్ ఉందో కదా! ఇలా అంతా హాయిగా ప్రశాంతంగా సాగిపోతున్న వాళ్ల జీవితంలోకి ఒక పెద్ద తుఫాను రాబోతోంది. వాళ్ల బంధాన్ని ముక్కలు చేసేంతటి ఒక కఠినమైన పరీక్ష వాళ్ళిద్దరికీ ఎదురుకాబోతోంది. ఇక్కడే కథ ఒక కీలకమైన మలుపు తీసుకుంటుంది. ఔసేపుకి పెళ్ళీడుకొచ్చిన కూతురుంది. మరి ఆ రోజుల్లో తెలుసుకదా, కూతురి పెళ్లి చెయ్యాలంటే ఒక తండ్రికి ఎంత పెద్ద బాధ్యతో. దానికి తోడు కట్నం, అదొక సామాజిక ఒత్తిడి.
ఔసేపు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూడండి. కూతురి కట్నం కోసం తనకున్న ఒక్కగానొక్క వరి పొలాన్ని కూడా తాకట్టు పెట్టేశాడు. కాని పెళ్లికింకా ఖర్చులున్నాయి, మరి డబ్బు ఎలా? అతని దగ్గరిప్పుడు అమ్ముకోవడానికి విలువైన ఆస్తిగా మిగిలింది ఒక్కటే, తన కన్నన్. వింటుంటేనే గుండె తరుక్కుపోతుంది కదా. ఇప్పుడు ఔసేపు ముందున్నది ఒకటే ప్రశ్న. ఒకవైపు కూతురి భవిష్యత్తు, ఒక తండ్రిగా తన బాధ్యత. మరోవైపు తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే స్నేహితుడు. దేన్నెంచుకోవాలి? బహుశా ఔసేపు తన జీవితంలో ఎదుర్కొన్న అత్యంత కఠినమైన, గుండెల్ని పిండేసే సందిగ్ధం ఇదే. చివరికి ఔసేపు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇక కథ అత్యంత కీలకమైన ఘట్టానికి చేరుకుంది. ఆ నిర్ణయం తర్వాత ఏం జరిగింది? ఆ వియోగం వాళ్ళిద్దర్నీ ఎలా ప్రభావితం చేసిందో ఇప్పుడు చూద్దాం. అవును, కన్నన్ అమ్మబడ్డాడు. ఈ ఒక్క మాటలో ఎంత బాధుందో, ఎంత నిస్సహాయత ఉందో కదా. ఔసేప్ తన స్నేహితుణ్ణి, తన తోడుని, తన బిడ్డలాంటి కన్నన్ను అమ్మేశాడు. ఈ చిన్న వాక్యం ఒక కత్తిలా గుండెల్లోకి దిగిపోతుంది. ఆ వీడుకోలు సీను ఊహించుకుంటేనే కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. కన్నన్ను కొత్త యజమానులు తీసుకుపోతుంటే ఆ దృశ్యాన్ని చూడలేక ఔసేపు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాని కన్నన్ పాపం దానికేం అర్థం కాలేదు. తన స్నేహితుడెక్కడికి పోతున్నాడు, నన్నెందుకు వదిలేస్తున్నాడు అన్నట్టుగా పదే పదే వెనక్కి తిరిగి చూస్తూనే ఉంది. వాళ్ళు మాట్లాడుకోలేకపోయినా వాళ్ల కళ్లల్లోని బాధ, ఆ మౌన వేదన మాటల్లో చెప్పలేనిది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. విధి ఒక ఊహించని, చాలా ఘోరమైన మలుపు తీసుకుంది. ఒక పండగ రోజున ఔసేబ్ ఒక భయంకరమైన నిజాన్ని చూడబోతున్నాడు. అది ఈ ఈస్టర్ పండగ రోజు. ఔసేపు తన కూతురి పెళ్లికోసం బట్టలు కొనడానికి అని బజారుకి బయల్దేరాడు. అంతా పండగ వాతావరణం సందడిగా ఉంది. అలా నడుచుకుంటూ వెళ్తుండగా మునిసిపల్ భవనం దగ్గర అతని కంట ఒక భయంకరమైన దృశ్యం పడింది. వధశాలకు పోవడానికి, అంటే చంపబడటానికి లైన్లో నిలబెట్టిన పశువుల గుంపును చూశాడు. అక్కడున్న పశువుల పరిస్థితి చూస్తే గుండె తరుక్కుపోతుంది. అన్నీ ఎండిపోయి పక్కటెముకలు బయటకు కనిపిస్తున్నాయి. కొన్నిటికి కొమ్ములు విరిగిపోయి ఒంటిమీద గాయాలతో ఉన్నాయి. కొన్ని ముసలివైతే సరిగ్గా నిలబడలేకపోతున్నాయి కూడా. అన్నిటి వీపు మీద ఒక నల్లటి ముద్ర. అది మునిసిపాలిటీ వాళ్లు వేసిన మృత్యుముద్ర. అంటే వాటికి మరణశాసనం రాసేశారన్నమాట. అలా చూస్తున్న ఔసేపుకి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. ఆ మృత్యువు క్యూలో, ఆ నిస్సహాయమైన జంతువుల మధ్య చిక్కి శల్యమై ఉన్న ఒక రూపం దగ్గర అతని చూపు నిల్చిపోయింది. అది తన కన్నన్, తన ప్రాణ స్నేహితుడు. ఆ క్షణం అతను చూస్తున్నది నిజమా, కల అనిపించింది.
ఆ షాక్ నుంచి ఔసేపు వెంటనే తేరుకున్నాడు. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. జనాన్ని తోసుకుంటూ పిచ్చివాడిలా అరుస్తూ కన్నెన్ దగ్గరికి పరిగెత్తాడు. దాని మెడను గట్టిగా వాటేసుకున్నాడు. దాని వీపుమీద ఉన్న ఆ నల్లటి మృత్యు ముద్రను తన చేతులతో పిచ్చిపిచ్చిగా తుడిచేయాలని చూశాడు. ఆ తర్వాత తన చిక్కిపోయిన స్నేహితుణ్ణి ఆ లైన్ నుంచి బయటకు లాకెళ్ళిపోయాడు.
ఇక కళ్లనిండా నీళ్లతో ఔసేపు కన్నన్ను ఇంటికి నడిపించుకుంటూ వెళ్ళాడు. పెళ్లిబట్టలు కొనాలన్న సంగతే మర్చిపోయాడు. తన యజమాని స్పర్శని, వాసనని గుర్తుపట్టిన కన్నన్ ఔసేపు కళ్లనుంచి కారుతున్న ఉప్పునీటిని తన నాలుకతో నాకుతూ అతని వెంటే నడిచింది. ఆ క్షణంలో ఔసేపుకి లోకం కనిపించలేదు, డబ్బు గుర్తురాలేదు. తన మనసులో ఒకటే ఉంది, తన స్నేహితుడు మళ్లీ దక్కాడు, బతికాడు.
ఇప్పుడు కథ చివరి ఘట్టానికి వచ్చేసింది. ఇక్కడే మనకు కథలోని అసలు సందేశమేంటో తెలుస్తుంది. ఎందుకంటే ఇంటికి తిరిగొచ్చిన ఔసెప్పు తన భార్యకి కూతురికి సమాధానం చెప్పాలి కదా. పెళ్లి బట్టలతో వస్తాడనుకున్న మనిషి అమ్మేసిన ఎద్దును పట్టుకుని ఇంటికి రావడంతో వాళ్ల భార్య కూతురు ఒక్కసారిగా షాకయ్యారు. వాళ్ల గొంతులో ఆశ్చర్యం, కోపం, అయోమయం అన్నీ కనిపిస్తున్నాయి. ఏవి బట్టలు, దీన్ని మళ్లీ వెనక్కి కొనుక్కొచ్చారా అని అడిగారు.
ఔసేపు చర్య మనందరికీ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. నిజమైన సంపద అంటే డబ్బు, ఆస్తులు కాదని, ప్రేమ, కరుణలోనే నిజమైన సంపద ఉందని చెబుతోంది. మనిషికి జంతువుకి మధ్య ఉండే బంధం కూడా కుటుంబ బంధమంత గొప్పది కాగలదని చూపిస్తుంది. ఎన్ని కట్నాలుచ్చినా రాని తృప్తి కరుణతో చేసే ఒక్క పనిలో దొరుకుతుందని నిరూపిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి జీవికి గౌరవం, దయ పొందే హక్కు ఉందని ఈ కథ మనకు గుర్తుచేస్తుంది.
చివరగా ఔసేప్ తన కూతురితో ఈ మాటలంటాడు, అమ్మా, నాకు నువ్వెంతో కన్నన్ కూడా అంతే. ఈ ఒక్క మాటతో కథ ముగుస్తుంది. ఆలోచించండి, ఈ ఒక్క వాక్యంతో అతను ప్రేమకు, కుటుంబానికి కొత్త నిర్వచనమిచ్చాడు. కూతురిమీద ప్రేమను, ఒక జంతువుమీద ప్రేమను ఒకే గాటన కట్టాడు. ఇంతకంటే గొప్ప ముగింపేముంటుంది చెప్పండి?
ఈ కథను మనమొక ప్రశ్నతో ముగిద్దాం. ప్రతిదానికి డబ్బుతోనే వెలకట్టే ఈ రోజుల్లో ఒక ప్రాణం విలువను మనం దేంతో కొలుస్తాం? ఎలా కొలుస్తాం? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్లీ కలుద్దాం.